ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా పెనుగొండ పట్టణ కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు సవితమ్మ మాట్లాడుతూ వైసీపీ పాలన, జగన్ కుట్రపూరిత రాజకీయాలపై ఫైర్ అయ్యారు. జగన్ ఓ నియంత అని, తన సొంత బాబాయినే హత్య చేయించిన ఘనత సొంత అమ్మ చెల్లినే బయటకు నూకేశాడని, ఇక రాష్ట్రంలోని మహిళలకు అతను ఏం గౌరవిస్తాడన్నారు. సీఎం తన సొంత ఇంటి సమీపంలోనే మహిళలపై దాడులు జరిగినా, మానభంగాలు జరిగినా అవేమీ కనపడలేదని, అధికారంలోకి వచ్చిన వెంటనే దశాల వారీగా మద్యపాన నిషేధం చేసి మహిళలకు అండగా ఉంటామని ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చాక ద్రోహం చేశాడని సవితమ్మ మండిపడ్డారు. ప్రతి మాట అబద్ధం, ప్రతి అడుగు అబద్ధం అని ఈ రోజు ప్రజలందరికీ తెలిసి వచ్చిందని, ప్రజలు ఆలోచన చేయాలని పెనుగొండ నియోజకవర్గం ప్రజలు ఉద్దేశించి మాట్లాడారు. రాష్ట్రంలో జే బ్రాండ్ మద్యంను ఏరులై పారుతోంది. ఇక అతను మద్యం ఎప్పుడు నిషేధిస్తాడు? రాష్ట్రంలో ఎక్కడ అభివృద్ధి జరిగింది? ఏం జరుగుతుందో ప్రపంచమంతా చూస్తోందన్నారు. ఈ ఎన్నికల్లో సైకిల్ మరియు గ్లాస్ దెబ్బకి ఫ్యాన్ ఫీజులు ఎగిరిపోతాయని, ఈ ఎన్నికల్లో తెదేపా జనసేన కూటమి అఖండ మెజార్టీతో 175 స్థానాల్లో గెలిచి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతానని, పెనుగొండలో కూడా అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురవేస్తామని సవితమ్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ కుమార్, సీనియర్ నాయకులు మాధవనాయుడు, మాజీ జెడ్పీటీసీ వెంకటరమణ, పెనుగొండ మండలం కన్వీనర్ శ్రీరాములు, సోమందేపల్లి మాజీ సింగిల్ విండో అధ్యక్షులు డివి ఆంజనేయులు, గుట్టూరు మాజీ సర్పంచ్ సూర్యనారాయణ, రొద్దం మాజీ సింగిల్ విండో అధ్యక్షులు ఆంజనేయులు, మాజీ ఎంపీపీ నరసింహులు, పెనుగొండ జనసేన పార్టీల మండల కన్వీనర్ మహేష్, నియోజకవర్గం రొద్దం జనసేన మండల కన్వీనర్ గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు నన్ను ప్రకటించారు. మొదటగా పెనుగొండ నియోజకవర్గం తరఫున ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నిజంగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారు ఈ 5 సంవత్సరాల్లో ఒక పక్క క్యాడర్ని, ఒక పక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలను ఎప్పటికెప్పుడు అరకడుతూ ప్రశ్నిస్తూ మన ఆంధ్రప్రదేశ్ ఇబ్బందులేంటి, ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి నాశనం చేస్తున్నారో మన అందరికీ తెలుసు. ఒక్క అవకాశం, ఒక్క అవకాశం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చారు. అధికారంలో వచ్చిన రోజు నుంచి ప్రజావేదిక కూల్చే వేదికతో మొదలై ఈ రోజు అన్ని సెక్టార్స్ ని భూస్థాపితం చేసిన పార్టీ ఏదంటే వైఎస్ఆర్ పార్టీ. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నేను నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు బడుగు బలహీన వర్గాలని అన్ని రంగాల్ని భూస్థాపితం చేశాడన్న విషయం మనందరికీ తెలుసు. 2024 ఎన్నికలు రాబోతున్నాయి. ఆ అభ్యర్థిగా, తెలుగుదేశం అభ్యర్థిగా, పెనుగొండ అభ్యర్థిగా నన్ను ప్రకటించారు. మేము కూడా ఎన్నికల సిద్ధమయ్యాం, ప్రచారానికి కూడా సిద్ధమయ్యాం. జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పడానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు పెద్దపీట వేస్తా, నా అక్క చెల్లెళ్ళు, నా పిన్నమ్మలు, నా మహిళలు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పారు, మహిళలకు ఏదైనా సమస్య వస్తే గన్ను కన్నా ముందు జగన్ వస్తానన్నాడు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో మహిళపైన జరిగిన అరాచకాలు ఏ రాష్ట్రంలోనూ లేవు. అరాచకాలు జరుగుతున్నాయి కానీ మహిళల పైన జగన్మోహన్ రెడ్డి గారు ఏ రక్షత కలిగి లేదు. ఆయన తాడేపల్లి ఆయన ఆఫీస్ పక్కన మానభంగాలు జరిగిన, మహిళలపై అక్రమ అన్యాయంగా హత్యలు జరిగిన జగన్మోహన్ రెడ్డికి కనిపించలేదు. ఎందుకు కనిపిస్తాయి? కన్న తల్లే కనిపించలేదు, చెల్లి కనిపించలేదు. బాబాయిని చంపిన వ్యక్తిని దగ్గర పెట్టుకొని ఆ ఎలక్షన్లు నడుపుకుంటున్నాడు, రాజకీయం చేస్తున్నాడే తప్ప మహిళల్ని గౌరవించే పార్టీ వైఎస్ఆర్ పార్టీ కాదని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఆ రోజు సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు మహిళల పసుపు కుంపాలతో ఆడుకొని వాళ్ళని ఏ విధంగా అయితే నిజంగా ఆ మద్యపాన నిషేధం చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మద్యం ఏరులై పారుతా ఉంది గ్రామాల్లోనూ. అది కూడా వ్యాపారంగా చూసుకుంటున్నాడు. ఆయనకు సంబంధించిన వ్యక్తులతో ఆయనకు సంబంధించిన మందు బ్రాండ్లు తయారు చేపించి దాని మీద కూడా ప్రజల ప్రాణాలపై ఆడుకుంటున్న జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పారు, నేను ఎలాంటి నిత్యావసర సరుకులు పెంచను, కరెంటు బిల్లు పెంచను, బస్ ఛార్జీలు పెంచను, డీజిల్ రేట్లు పెంచను, ప్రజలకు అన్ని అందుబాటులో ఉండేలా చేస్తానన్నాడు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కరెంటు బిల్లు పెంచారు, ఛార్జీలు పెంచారు, పెట్రోల్, డీజిల్, ఒక పక్క మద్యంతో ప్రజల ప్రాణాలతో ఆడుకుంటూ భూ కబ్జాలు, ఇసుక, భూ కబ్జాలతో పాటు ఇసుక రాష్ట్రంలో భారతదేశంలో ఎక్కడా లేని గంజాయి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లోనే ఉత్పత్తి అవుతుంది. యువత ఏమైపోవాలి? ఆ రోజు యువతకు ఉపాధి కల్పిస్తానన్నాడు. జగన్ వస్తే జాబ్ వస్తుంది అన్నాడు. జగన్ వస్తే జాబ్ రాలేదు, వాళ్ళకి చావుకు వచ్చిందని కూడా తెలియజేస్తున్నాం. ఇదే విధంగా మేము మా పెనుగొండ నియోజకవర్గంలో మేము గతంలోనే చెప్పాం, తెలుగుదేశం పార్టీలో తరఫున చెప్పాం, వలస పక్షులు వస్తున్నారు జాగ్రత్త అని చెప్పాం. వలస పక్షులు వచ్చాయి, ఒక వలస పక్షి వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయింది. ఇంకా ఎమ్మెల్యే పూర్తి కాకనే ఏం కావాలో ఆయన దోచుకున్నాడు, వెళ్ళిపోయారు. ఇంకో వలస పక్షి ఇప్పుడు కళ్యాణ దుర్గం నుంచి పెనుగొండకు వచ్చారు. అంటే మనుషులు మారిస్తే ఓట్లు పడతాయి అనుకోవడం జగన్మోహన్ రెడ్డి భ్రమ. ఒక్క అవకాశం అని చెప్పి మోసపోయారు. మళ్ళీ మళ్ళీ మా పెనుగొండ నియోజకవర్గులు మోసపోయేకి సిద్ధంగా లేరు. నేను వైసీపీ లీడర్లకు, వైసీపీ కార్యకర్తలకు తెలియజేసేది ఒక్కటే, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మీకు వచ్చిన ఎమ్మెల్యే అభ్యర్థి ఒక్కసారి కళ్యాణ దుర్గం వైపు చూడండి. ఏ కార్యకర్తలైతే, ఏ నాయకులైతే భుజాల మీద వేసుకొని గెలిపించారో వాళ్ళ పైన కేసులు పెట్టడం, వాళ్ళ ఆస్తులు దోచుకోవడం, అక్కడ కళ్యాణ దుర్గంలో ఏ చుట్టుని అడిగినా, ఏ పుట్టని అడిగినా కథలు కథలుగా చెప్తున్నారు. మేము తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ పార్టీ. మేము ఖచ్చితంగా రేపు ప్రజల్లోకి వెళ్తున్నాం. ఓటు అడిగే హక్కు తెలుగుదేశం పార్టీకి అని కూడా ఘంటాపథంగా చెప్తున్నాం. ఎందుకంటే అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు మేము గ్రామాల్లోకి వెళ్తుంటే విశేషమైన స్పందన వస్తుంది. ఖచ్చితంగా రాష్ట్రంలో 175 జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థులు 175 మంది కూడా గెలవబోతున్నాం. Why not 175 కాబోయే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. పెనుగొండ కూడా చంద్రబాబు నాయుడు గారికి అఖండ మెజార్టీతో నేను చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇవ్వబోతున్నాను. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన పత్రికా విలేకరులకు మరియు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు మరియు నాయకులకు, జనసేన నాయకులకు కూడా అందరూ నాకు సహకరించారు. ఈ అందరినీ కలుపుకొని మేము దగ్గరలోనే ప్రచారంలోకి వెళ్ళిపోతున్నాం, ప్రచారానికి వెళ్తున్నాం. సహకరించిన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం, జై.